జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వాదశోధ్యాయములోని పదిహేను, పదహారు, పదిహేడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదిహేనవ శ్లోకం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే శయః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యః సచ మే ప్రియః. దీని యొక్క భావము, ఎవ్వరికి నీ కష్టమును కలిగించని వాడును, ఎవరి చేతను కలతకు గురికాని వాడును, సుఖదుఖములందును మరియు భయోద్వేగములందును సమచిత్తుడై యుండునట్టి మానవుడు నాకు మిక్కిలి ప్రియుడు. భక్తుని లక్షణములు ఇంకను కొన్ని ఇక్కడ వర్ణింపబడుచున్నవి. అట్టి భక్తునిచే ఎవ్వరికిని కష్టము గాని, వేదన గాని, భయము గాని, అసంతృప్తి గాని కలగదు. భక్తుడు అందరి పట్ల దయను కలిగి ఉండుటచే ఇతరులకు వేదన కలిగించినట్లు ఎన్నడూను వర్తింపడు. అట్లే ఇతరులు తనకు వేదన కలిగింప యత్నించినను అతడు కలతనొందడు. భగవానుని కృపచే అతడు ఎట్టి బాహ్యోక్షోభములచే కలతనొందకుండునట్లుగా అభ్యాసము కావించియుండును. వాస్తవమునకు భక్తుడు ఎల్లప్పుడూ పూర్తిగా కృష్ణ చైతన్యమునందును భక్తియుక్త సేవయందును నెలకొనియుండుటచే అట్టి భౌతిక పరిస్థితులు అతనికి ఎట్టి కలతను కలిగింపజాలవు. సాధారణముగా భౌతిక భావన కలిగిన మానవుడు తన ఇంద్రియ తృప్తికి ఏదేని లభించినచో అమితానందమును పొందును. ఇతరులు ఇంద్రియ తృప్తికై దేనినైనను పొంది తాను వాటిని పొందనప్పుడును అతడు అసూయతో శోకించును. శత్రువు నుండి దాడి సంభవించుటకు అవకాశమున్నచో అతడు భయగ్రస్తుడగును. ఏదైనా ఒక కార్యమును విజయవంతముగా నిర్వహింపలేకపోయినచో విషాదమునకు గురియగును. ఇట్టి కలతలన్నింటికి అతీతుడైన భక్తుడు శ్రీకృష్ణునికి పరమప్రియమగును. పదహారవ శ్లోకం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యతః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. దీని యొక్క భావము, సాధారణ కర్మ విధానములను ఆశ్రయింపని వాడును, పవిత్రుడును, సమర్థుడును, ఉదాసీనుడును, సమస్త బాధల నుండి విముక్తుడైన వాడును, ఏదేని ఫలము కొరకై తీవ్ర కృషి చేయని వాడును అగు నా భక్తుడు నాకు మిక్కిలి ప్రియుడు. ఎవరైనను భక్తునకు ధనమును అర్పింపవచ్చును, కానీ భక్తుడు మాత్రం దానిని సంపాదించుటకు ఆరాటపడరాదు. భగవానుని కృపకారణముచే అప్రయత్నముగా ధనము లభించినచో అతడు పొంగిపోడు. సహజముగా భక్తుడు దినమునకు కనీసము రెండుసార్లు స్నానం చేయుచు భక్తియుక్త సేవ కొరకు తెల్లవారుజాముననే నిద్రలేచును. ఈ విధముగా అతడు అంతరమునందును బాహ్యమునందును కూడా సహజముగానే శుచిని కలిగియుండును. జీవితపు సమస్త కర్మల సారమంతటిని పూర్తిగా ఎరిగియుండుట చేతను, ప్రామాణిక శాస్త్రములయందు విశ్వాసము గలవాడగుట చేతను భక్తులు ఎల్లప్పుడూ సర్వసమర్థుడయ్యుండును. భక్తుడెప్పుడును ఒక ప్రత్యేక పక్షమున చేరనందున చింతారహితుడయ్యుండును. అతడు సర్వోపాధుల నుండి విముక్తుడయ్యుండుట చేత ఎన్నడూనూ బాధపడడు. అతడు తన దేహము కాని ఉపాధి అని తెలిసియున్నందున ఏదేని దేహబాధలు కలిగినచో అతడు వాటి నుండి అతీతుడయ్యుండును. అదే విధముగా భక్తియోగ నియమములకు విరుద్ధమైనటువంటి దేని కొరకును అతడు యత్నింపడు అని భావము. ఇప్పుడు పదిహేడవ శ్లోకం.
యో న హృష్యతి న ద్వేష్టి న శోషతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. దీని యొక్క భావము, ఉప్పొంగుట గాని దుఃఖించుట గాని తెలియనివాడు, శోకించుట గాని వాంఛించుట గాని ఎరగనివాడు, శుభాశుభములు రెండింటిని విడిచిన వాడును అగు భక్తుడు నాకు మిక్కిలి ప్రియుడు. భౌతికములైన లాభనష్టములు సంభవించినప్పుడు శుద్ధ భక్తుడు హర్షమును గాని శోకమును గాని పొందడు. పుత్రుని గాని శిష్యుని గాని పొందవలెనని ఆరాటమును కలిగియుండడు. అట్లే వారిని పొందనందుకు కలతకు గురికాడు. తనకు మిక్కిలి ప్రియమైన దానిని కోల్పోయినప్పుడు అతడు శోకింపడు. అట్లే తాను కోరినది లభింపనప్పుడు అతడు కలతనొందడు. అట్టి భక్తుడు సర్వశుభములను అశుభములను మరియు పాపకార్యములను ఎదుర్కొనినప్పుడు అతడు వాటికన్నింటికి అతీతుడయ్యుండును. దేవాది దేవుని సంతృప్తికై అతడు అన్ని రకముల కష్టములను అంగీకరించును. భక్తియుక్త సేవా నిర్వహణలో అతనికి ఏదీను ఆటంకము కాజాలదు. అట్టి భక్తుడు శ్రీకృష్ణునికి మిక్కిలి ప్రియుడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.